రాజేషు హుషారుగా బైకు నడుపుతున్నాడు. తన కాలేజీ కుర్రాళ్ల కలల సుందరి ఇప్పుడు తన బైకు మీద. గౌతమి అందాల రాశి. ఆమె చూపు చోకితే చాలు మగాళ్ల హృదయాలు పులకిస్తాయి. ఆమె చిరునవ్వులు తమ మీద పడితే చాలు జీవితం ధన్యమైనట్టుగా పరవశించిపోతారు. కానీ ఆమె కన్నెత్తి ఎవరినీ చూడదు. అటువంటి గౌతమి ఇప్పుడు తన ఫ్రెండ్ రూము దగ్గరికి డ్రాప్ చేయమని అడిగింది. ఒక ఆడపిల్లతో, అందున తన కాలేజీ డ్రీమ్ గర్ల్తో ఇలా బైక్ మీద వెళ్ళటం థ్రిల్లింగుగా ఉంది. ఇంతలో ఆమె తన దగ్గరకు జరిగింది. ఆమె ముందు భాగం తన వీపుకు తగులుతూనే ఉంది. పైగా ఆమె రెండు చేతులు అతని నడుము చుట్టుకున్నాయి. ఆమె శరీరం మొత్తం అతని వీపుకు తాకుతుంది. ఆమె ఎదలు అతని వీపుని గిలిగింతలు పెడుతున్నాయి. ఇంతలో గౌతమి చెప్పిన అడ్రస్కు వచ్చారు. ఇంటికి తాళం వేసి ఉంది. గౌతమి తన హ్యాండ్ బ్యాగులో నుండి కీ తీసి లాక్ తీస్తుంటే, అదేంటి మీ ఫ్రెండు లేదా అన్నాడు ఆశ్చర్యంగా. ఎవరూ లేకపోతే నిన్ను పీక్కు తింటానని భయమా, రాబోయే లోపలికి అంటూ డోర్ ఓపెన్ చేసింది. కాలేజీలో అంత సైలెంట్గా ఉండే గౌతమి ఇప్పుడు ఇలా మాట్లాడుతుంటే ఆశ్చర్యపోయి చూస్తూ సోఫాలో కూర్చున్నాడు రాజేష్. గౌతమి అతని చేతిలో ఒక కాగితం పెట్టి వాష్రూమ్కి వెళ్ళొస్తాను అని వెళ్ళింది. రాజేష్ ఆ కాగితం మడత విప్పి అందులో ఉన్న అక్షరాల వెంట అతని కళ్ళు పరిగెత్తసాగాయి. పూర్తిగా చదివిన అతను షాక్కు తిన్నాడు. అతనిలో కంగారు మొదలైంది. గుండె బరువెక్కింది. ఐదు నిమిషాల తర్వాత గౌతమి వాష్రూమ్ నుండి బయటకు వచ్చింది. ఆమె అతన్ని చూసి నవ్వింది. వెంటనే రాజేష్ ఆమెను తన కౌగిట్లోకి తీసుకుని ఆమె పెదవుల్ని అందుకున్నాడు. అంతే, ఆమె కళ్ళు మత్తుగా మూసుకుపోయాయి. ఇద్దరి పెదవుల యుద్ధం మొదలైంది. అతని చేతులు ఆమె శరీరంలోని ప్రతి అణువును తాకుతుంటే ఆమెలోని ఆడతనం పురివిప్పింది. అతడు మెల్లగా ఆమె దుస్తులు తొలగించాడు. ఆమెలోని అణువణువును ముద్దులతో ముంచెత్తుతూ అతను ఆమెను ఆక్రమించుకున్నాడు. ఆమె అతనిని తన శరీరానికి నొక్కుకుంటూ తనదైన లోకంలో విహరించసాగింది. చివరకు ఇద్దరు అలసిపోయారు. అతను ఆమె పైనే ఉండి ఆమెను బల్లిలా అంటుకుపోయాడు. కొంతసేపటి తర్వాత అతని కళ్ళల్లో తడి చూసి, చూడు డియర్, ఇదే నాకు నచ్చదు అన్న ఆమె మాటలకు లేచి ఫ్రెష్ అవటానికి బాత్రూమ్కి వెళ్ళాడు. అతను వచ్చేసరికి మిల్స్ ఆర్డర్ ఇస్తుంది. నీకు డ్రింక్ కూడా ఆర్డర్ పెట్టమంటావా అంది. నాకు అలవాటు లేదు అన్నాడు. వెంటనే అతన్ని కౌగిలించుకొని, నీలాంటి వాడిని మిస్ అవుతున్నందుకు చాలా బాధగా ఉందిరా అని అతని గుండెలపై తలాంచి కన్నీళ్లు పెట్టుకుంది. రాజేష్ ఆమెను దగ్గరకు ఒత్తుకొని, ఇదే నాకు నచ్చదు అంటూ ఆమెను అనుకరిస్తూ మిమిక్రీ చేశాడు. ఆమె తేరుకొని నవ్వుతూ, ఇదిగో రాజేష్, ఈ రౌండ్ డ్యూటీ నాదే అంటూ అతనిపై యుద్ధం ప్రకటించింది. తనకు కావలసిన విధంగా అతని నుంచి అన్నీ అందుకుని అతన్ని తృప్తిపరచి ఆనందంగా అతని మీద వాలిపోయింది. ఆ రోజు నుండి పదిహేను రోజుల పాటు కొండలు తిరిగారు, అడవులు తిరిగారు. మరెన్నోసార్లు ఇద్దరు ఒకటై ఆనందాలు పంచుకున్నారు. ఒక జీవితకాలం అనుభవించే స్వర్గ సుఖాలను ఆ పదిహేను రోజుల్లోనే అనుభవించేశారు. మరో పదిహేను రోజుల తర్వాత హాల్లో కొంటెగా నవ్వులు చిందిస్తున్న గౌతమి పెద్ద ఫోటో ఉంది. దానికి దండ వేసి నుదుటున పెద్ద బొట్టు ఉన్న ఆ ఫోటో వంకే చూస్తూ ఆమెతో చేసిన షికార్లు, ఆమెతో పడిన చిలిపి తగాదాలు, ఆమె ఒడిలో స్వేద తీరిన క్షణాలు, ఆమె అందించిన మానసిక శారీరక సుఖాలు గుర్తుకు తెచ్చుకుంటూ చెమ్మర్చిన కళ్ళతో బుదరగా కనిపిస్తున్న ఆ కాగితంలోని అక్షరాలు ఎన్నిసార్లు చదువుకున్నాడో అతనికి గుర్తులేదు. మరోసారి ఆ కాగితంలోని అక్షరాల వెంట అతని కళ్ళు పరిగెత్తాయి. నన్ను తప్పుగా అర్థం చేసుకోకు రాజేష్, ఎప్పుడూ చెప్పలేను గాని త్వరలోనే ఈ లోకాన్ని విడిచిపోతున్నా. వైద్యం లేని రోగం నా ఆయుష్ను తగ్గించేస్తుంది. అలాగని చావంటే నాకు భయం లేదు. అలాగని ఏ కోరికలు తీరకుండా చచ్చిపోవాలని లేదు. అందరి ఆడపిల్లల్లా పెళ్లి జరగకుండా పోతున్నా. అలాగని నిన్ను పెళ్లి చేసుకుంటాను, ముత్తైదువుగా చచ్చిపోతాను అనే సినిమా డైలాగులు నాకు నచ్చవు. బతికున్న ఈ కొన్ని రోజులు నన్ను ఆనందపరుచు, నన్ను నీతో తిప్పు, ఒక ఆడపిల్ల అనుభవించే మురిపాలన్నీ నాకు అందించు. నిర్మలమైన నీ ప్రేమను కొన్ని రోజులు అనుభవించి తృప్తిగా ఈ లోకాన్ని వదిలి వెళ్తా.